ఇది సన్ఫ్లవర్ పూలు కదా. లాస్ట్ ఇయర్ నా దగ్గర ఒకే ఒక పువ్వు పూస్తే ఆ పువ్వుని విత్తనాలు తీసి ఎండపెట్టాను. ఆ విత్తనాలు మొన్న ఒక వన్ మంత్ బ్యాక్ అయితే వేసేసాను. ఆ విత్తనాలు మొత్తం వేసిన ప్రతి విత్తనం అయితే బతికింది. బతికి ఈ విధంగా అయితే చక్కగా పూలు అయితే పూసేసినాయి. ఇవైతే ఈ త్వరగా పెరుగుతాయి, ఫాస్ట్గా ఉండిద్దండి గ్రోత్ వచ్చేసి. ఈ ఫాస్ట్గా ఉండిద్ది, మొగ్గలు తొందరగా వచ్చేస్తే చక్కగా పూస్తాయి. సూర్యుడు ఎటుంటే అటు ఉంటే ఉంటాయి కదా. అయితే నేను ఎర్లీ మార్నింగ్ తీశాను. ఎర్లీ మార్నింగ్లో సూర్యుడి వైపే ఉంది పువ్వు, కనిపిస్తుంది కదా మీకు. కానీ వెనకాల పువ్వు అయితే మాత్రం అటువైపు తిరిగిపోయింది. అంటే ఆ పువ్వు ఎండిపోయింది కావాలి, అందుకే ఇది కొంచెం చూసారా వడబడిపోయింది. ఈ పువ్వు అయితే ఇటువైపు సూర్యుడి వైపు తిరగలేదు. ఇది కూడా వడబడిపోయింది, ఇది కూడా తిరగట్లేదు. నేను అనుకున్నాను ఓ వాడిపోయిన పూలు అయితే తిరగవు కావాలి, ఫ్రెష్ పూలు అయితే మాత్రం తిరిగి ఉంటాయి కావాలనుకున్నాను. ఇవైతే మాత్రం ఇదొకటను పక్కదొకటి, రెండు అయితే ఫ్రెష్ పూలు, అందుకే ఇవి సూర్యుడి వైపే చూస్తూ ఉన్నాయి. ఈ మొక్క అయితే చాలా చిన్న మొక్క, బలం లేక అలా చిన్న పువ్వు పూసింది. వీటికి కొంచెం బలం ఉంది, అందుకే ఇవి పెద్ద పెద్ద పూలు అయితే పూసినాయి. చూడటానికి చాలా అందంగా ఉన్నాయి ఫ్రెండ్స్ సన్ఫ్లవర్ మొక్కలు.